Praise the Lord. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరికీ మరొక ఉపమానం చెప్పాలని ఆశపడుతున్నారు. ఆ ఉపమానం ఏమిటి అంటే అపరిపక్వ చెట్టు ఉపమానం. దీనిని దైవగ్రంథంలో లూకా సువార్త పదమూడో అధ్యాయము ఆరు నుండి తొమ్మిది వచనాలలో మనమందరం చూడగలం. యేసుప్రభు వారు ఇలా ఒక ఉపమానాన్ని చెప్పారు. ఒక వ్యక్తి తన తోటలో ఒక అంజూరపు చెట్టును నాటాడు. అతడు ఆ చెట్టు దగ్గర ఫలాలను వెతుకుతున్నాడు, కానీ ఏ ఫలము అతనికి కనబడలేదు. అప్పుడు ఆ చెట్టు తోటకారుడితో అన్నాడు, ఇప్పటికే మూడేళ్లుగా నేను ఈ అంజూరపు చెట్టులో ఫలాలను వెతుకుతున్నాను, కానీ నాకు ఒక్క ఫలం కూడా దొరకలేదు. దానిని తీసివేయు, ఇది నేలని వృధా చేస్తుంది అని చెప్పాడు. అయితే తోటకారుడు విన్నవించాడు, యజమాని, దయచేసి ఇంకొక సంవత్సరం వదిలేయండి, నేను దీని చుట్టూ నేల త్రవ్వి గొడ్డు వేస్తాను. అయితే వచ్చే సంవత్సరంలో ఫలాలను ఫలిస్తే బాగుంటుంది, లేదంటే అప్పుడు మీరు చెప్పినట్టే ఈ చెట్టును తీసివేయండి అని చెప్పాడు. ఈ ఉపమానంలో తోట యజమాని అనగా దేవుడు, అంజూరపు చెట్టు అనగా దేవుని ప్రజలు, ప్రత్యేకించి ఇశ్రాయేలు జాతివారు. ఫలాలు అనగా బదిలీ అయిన జీవితం. తోటకారుడు అనగా యేసుక్రీస్తు వారు లేదా దేవుని కరుణను చూపిస్తుంది. దేవుడు మన జీవితాలలో ఫలితాన్ని, పరివర్తన, మంచి క్రియలను ఆశిస్తున్నాడు. మనం మారిపోవడానికి దేవుడు సమయాన్ని ఇస్తున్నారు, కానీ చివరికి ఫలితం ఇవ్వని జీవితం న్యాయంగా తీర్పు పొందుతుంది. మనం కూడా ఒక అంజూరపు చెట్టు లాంటి వాళ్ళం. దేవుడు మన జీవితాలలో ఫలితాలు చూడాలనుకుంటున్నారు. అది ఎటువంటి ఫలితం అంటే ప్రేమ, దయ, న్యాయం, మారిన జీవితం. మన హృదయాన్ని మరియు ప్రవర్తనను మనమందరం మార్చుకోవాలి. దేవుడు మనకు ప్రతిరోజు మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు, కాదంటారా? ఒకసారి ఆలోచించుకోండి. కానీ మనం మారినట్లయితే దైవ తీర్పు మనందరికీ తప్పదు. కాబట్టి మన జీవితాలను నూతనంగా ఫలించుకోవాలో లేదో దేవుడు మనకే అప్పగిస్తున్నారు. కాబట్టి ఎటువంటి మార్గాన్ని పొందుకోవాలో ఆలోచన చేసుకోండి. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.